బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఈ సృష్టికి మూలమని చెబుతూ ఉంటారు. ఈ ముగ్గురిలో శివుడు ప్రధాన దేవుడిగా భావిస్తారు. మన భారతదేశంలో ఎన్నో శివ మందిరాలలో శివునికి ప్రత్యేకమైన పూజలు, అభిషేకాలు నిర్వహిస్తారు. దేశవ్యాప్తంగా ఎన్నో మందిరాలు ఉన్నప్పటికీ అన్నింటిలోనూ కేవలం మనకు శివలింగం మాత్రమే కనిపిస్తుంది. కానీ ఏ శివాలయంలో కూడా విగ్రహ రూపంలో కనిపించడు. కేవలం శివుడు లింగ రూపంలో మాత్రమే పూజలందుకుంటాడు. అయితే శివుణ్ణి విగ్రహ రూపంలో ఎందుకు పూజించరు? అందుకు గల కారణాలేంటో ఇక్కడ తెలుసుకుందాం. మన దేశంలో శివుణ్ణి లింగ రూపంలో పూజించడం సింధు నాగరికత కాలం నుంచే ఉంది. పూర్వకాలం శివుణ్ణి లింగ రూపంలో కాకుండా విగ్రహ రూపంలోనే పూజించేవారు. ప్రస్తుతం విగ్రహ రూపంలో కాకుండా లింగ రూపంలో పూజించడానికి ఓ కారణముంది. వరాహ పురాణం ప్రకారం శ్రీ వెంకటేశ్వర స్వామి అవతారానికి సంబంధించిన ఈ కథలో భృగు మహర్షి ఆ శివుణ్ణి కలవటానికి కైలాసానికి చేరుకుంటాడు. అయితే కైలాసంలో శివతాండవం చేస్తున్న శివుడు భృగు మహర్షిని గమనించి ఉండడు. దీంతో ఆగ్రహం చెందిన భృగు మహర్షి శివుడికి శాపం పెడతారు. ఇప్పటి నుంచి ఎవరూ కూడా నీకు విగ్రహ రూపంలో పూజలు అందించరు, కేవలం లింగ రూపంలో మాత్రమే పూజలు అందుకోవాలని భృగు మహర్షి శపించాడు. ఈ శాపం కారణంగా అప్పటి నుంచి శివుడిని కేవలం విగ్రహ రూపంలో కాకుండా లింగ రూపంలో పూజిస్తారు. అయితే ఈ లింగంలో త్రిమూర్తులు కొలువై ఉంటారని ప్రతీతి. శివలింగంలో ఉన్న వృత్తాకార ఆధారాన్ని బ్రహ్మపీఠం అంటారు. మధ్యలో ఉండే గిన్నె వంటి ఆకారాన్ని విష్ణువుగా భావిస్తారు. పైన ఉన్నటువంటి స్తూపాకార భాగాన్ని శివుడిగా భావిస్తారు. ఈ విధంగా త్రిమూర్తులు ముగ్గురు శివలింగంలో కొలువై ఉంటారని ప్రతీతి. ఏది బ్రహ్మంగా లీనమవుతుందో, సర్వం నందు ఏది లీనమవుతుందో అదే లింగం. ఇది వేదములో ఉన్నమాట. వేదంగా పుట్టింది ఆ పరమాత్మ నుంచే కదా.